Right news in details. నేపాల్లో జెన్జీ నిరసనలు మళ్లీ చెలరేగాయి. ఇక సిమారా చౌక్లో స్థానిక సమయం ప్రకారం ఉదయం పదకొండు గంటల నుండి కూడా నిరసనకారులు గుమ్ముకూడగా అధికారులు కర్ఫ్యూ విధించారు. మళ్లీ భారీ నిరసనలు తలెత్తే అవకాశం ఉండడంతో ఇక అనేక ప్రాంతాల్లో కర్ఫ్యూ విధించాల్సి వచ్చినట్లుగా సమాచారం. నేపాల్లో జెన్జీ నిరసనలు మళ్లీ చెలరేగాయి. సిమారా చౌక్లో స్థానిక సమయం ప్రకారం ఉదయం పదకొండు గంటల నుండి నిరసనకారులు గుమ్ముకూడగా అధికారులు కర్ఫ్యూ విధించారు. మళ్లీ భారీ నిరసనలు తలెత్తే అవకాశం ఉండడంతో అనేక ప్రాంతాల్లో కర్ఫ్యూ విధించాల్సి వచ్చినట్లుగా సమాచారం. రైట్ రైట్ ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా సిద్ధంగా ఉన్నారు. కళా, చెప్పండి.
యా సాయి, ఏదైతే ఒక ఒకవైపు మనకు నేపాల్ అల్లర్లు, జెన్జెడ్ ఉద్యమము మరొక ముందే మరొకసారి జెన్జెడ్ ఉద్యమకారులు అనుకోవచ్చు, ఆ విద్యార్థులు ఈ రోజు రోడ్డు రోడ్డుపైకి వచ్చారు, మరొకసారి నిరసనలు తెలుపుతున్నటువంటివి. అయితే దాదాపు నేపాల్ జెన్జెడ్ ఉద్యమం ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ దీని దీని గురించే మనకు చర్చించినటువంటి అంశము. మరి ఇలాంటి సంఘటనే నిన్నటి నుంచి కూడా ఒక్కసారిగా కూడా ఇటు మనకు నేపాల్లో ఉన్నటువంటి సియా సిమారా అన్నటువంటి సిమారా చౌక్ వద్ద జరిగినటువంటి ఘర్షణలతో మరొకసారి కర్ఫ్యూ విధించడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం పదకొండు గంటలకు కొంతమంది ఏదైతే మనకు అక్కడ ఉండేటటువంటి విద్యార్థులు అనుకోవచ్చు, కొంతమంది గుమిగూడడంతో పోలీసులందరూ కూడా చెదురుమదురు చేసే ప్రయత్నంలో అక్కడ రాళ్ళు రువ్వినటువంటిది, టియర్ గ్యాస్ ని కూడా ఉపయోగించినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. కానీ మధ్యాహ్నం నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా కొంత ఉద్రిక్తత పరిస్థితులు ఉన్న నేపథ్యంలో కర్ఫ్యూని విధిస్తున్నట్లు కూడా నేపాల్ ప్రభుత్వం ప్రకటించింది. అయితే నిన్న దాదాపు పది మంది పైగా ఉన్నటువంటి కీలకమైనటువంటి కార్యకర్తలు, అంటే గత రెండు రోజుల నుంచి కూడా విద్యార్థి మేల్కొల్పు అన్నటువంటిది ఒక ఆ సభని ఏర్పాటు చేసినటువంటిది. అందులో భాగంగానే ఇక్కడ మనకు అంటే నేపాల్ కమ్యూనిస్ట్ కి సంబంధించినటువంటి యునైటెడ్ మార్క్సిస్ట్, తర్వాత లెఫ్ట్ సిపిఎన్ యూమియల్, అంటే వీళ్ళు అంటే ఈ రెండు కార్యకర్తలు అంటే ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి సిపిఎన్ కానీ తర్వాత యుఎంఎల్ కానీ కార్యకర్తలు వీరి మధ్య గొడవ ఘర్షణ ఉద్రిక్తత అవడంతో నిన్నంతా కూడా దాదాపు వారి మధ్య జరిగినటువంటి ఘర్షణలతో దాదాపు పది మంది కూడా ఇక్కడ యుఎంఎల్ కి సంబంధించినటువంటి వాళ్ళు ఆ తీవ్రంగా గాయపడ్డారు. దానితో వీధుల్లోకి వచ్చేసేసి దీనిపై నిరసనలు తెలిపారు. అయితే నిన్నంతా కూడా కొంత రాత్రి వరకు కూడా కొంత సద్దుమణిగే ప్రయత్నం జరిగింది. పోలీసులు కూడా ఇరు వర్గాల వారిని కూడా సర్దుబాటు చేసే ప్రయత్నం కూడా చేశారు. కానీ ఈ రోజు మరి పదకొండు గంటలకు ఇక్కడ ఏదైతే మనకు ఆ సిమారాన్ చౌక్ దగ్గర ఉన్నటువంటి విమానాశ్రయం దగ్గర మరొకసారి కూడా కొంత ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన నెలకొల్పడంతో ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా కర్ఫ్యూ విధించడం జరిగింది. దాదాపు మనకు గత అంటే గతంలో జరిగినటువంటి ఆ సంఘటనలు అనుకోవచ్చు, ఆ వాటిని ఇంకా మర్చిపోలేనటువంటి పరిస్థితి. అప్పుడు ప్రభుత్వం కూడా దాదాపు మనకు ఆ రాజీనామా చేసి కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మరొకసారి అలాంటి ఘర్షణలు జరగకుండా సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన జరిగినటువంటి ఏదైతే ఘర్షణలు అనుకోవచ్చు, అలాంటి ఘర్షణలు అలాంటి ఉద్రిక్తత పరిస్థితులు జరగకుండా మరొకసారి ముందస్తుగానే చాలా కీలకమైనటువంటి ప్రాంతాల్లో కర్ఫ్యూని విధించినారు. ఆ ఇక్కడ అంటే యువతను మేలుకొల్పే విధంగా కూడా సభలు నిర్వహించి దానిపై చర్చిస్తున్నటువంటి ఇరు వర్గాలు, అక్కడ మనకు యుఎంఎల్ కానీ తర్వాత సిపిఎన్ కానీ చేస్తున్నటువంటి ఏదైతే ఆ విద్యార్థుల మధ్య జరుగుతున్నటువంటి గొడవలకు మాత్రము కొంత ప్రభుత్వం ఎప్పటికప్పుడు కూడా దీనికి సంబంధించినటువంటిది సోషల్ మీడియాను కూడా అబ్జర్వ్ చేస్తుంది. ఆ అన్ని ప్రాంతాల్లో కూడా చాలా కీలకమైనటువంటి ప్రాంతాల్లో కర్ఫ్యూ విధించి ఇప్పుడు మాత్రం ఎనిమిది గంటల వరకు ఈ రోజు విధించారు. మరి రేపటి గురించి కూడా కొంత ఆ ఎవరు కూడా విద్యార్థులు బయటికి రాకుండా కూడా కొంత కట్టుదిట్టమైనటువంటి భద్రత మధ్య ఇక్కడ మనకు నేపాల్ కి సంబంధించినటువంటి ప్రస్తుత పరిస్థితి. కానీ నిన్న ఏదైతే విమానాశ్రయం దగ్గర జరిగినటువంటి సిమారా చౌక్ దగ్గర జరిగినటువంటి ఘర్షణే దాదాపు పది మంది తీవ్రంగా గాయపడ్డారు. దీనిలో భాగంగానే ఈ రోజు అంటే ఈ రోజు ఉదయం పదకొండు గంటల సమయంలో వీరు మళ్ళీ ఒక రోడ్డు పైకి వచ్చి నిరసనలు తెలపడం అన్నది ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశం. సాయి.
Right, thank you Kala.